శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారి యొక్క అదృష్ట యోగం గురించి తెలుసుకుందాం. సహజంగా రాశి చక్రంలో భాగ్యరాశి ధనుస్సు రాశి. అది 9వ రాశి అవటం వల్ల సహజంగా గత జన్మలో ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేసి ఏదో ఒక చిన్న పొరపాటు వల్ల తిరిగి ఆ తప్పు సరిదిద్దుకునే ప్రయత్నంలో ఈ ధనుస్సు రాశిలో జన్మించడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఒక గ్రహం మనకి ధనుస్సు రాశిలో ఉంటే ఖచ్చితంగా ఆ గ్రహ కారకత్వాల ద్వారా జాతకుడు విజయాన్ని, సక్సెస్ని, అదృష్టాన్ని పొందగలుగుతూ ఉంటాడు. మరి అటువంటి ధనుస్సు రాశికి గురువు అధిపతి. అది గురువుకి మూల త్రికోణ రాశి అవుతుంది. అంటే పూర్తిగా గురువు యొక్క లక్షణాలు అవ్వచ్చు, అతని యొక్క జీవితం మొత్తం ఈ ధనుస్సు రాశి వారి మీద ఆధారపడినట్టుగా ఉంటుందన్నమాట. అంటే గురువు అంటే సాక్షాత్తు అటు పరమశివుడు అనుకుందామా, లేదంటే కృష్ణ భగవాను అనుకుందామా, సో ఏదైనా వారు నడిచే దారిని బట్టి ఉంటుంది. గురువు ఏ కమ్యూనిటీలో ఉన్నా, ఏ జాతిలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా మరి ఆ ధనుసు రాశికి ఆ గురువు హోదా లభిస్తూ ఉంటుంది. అయితే మరి ఈ రాశి వారికి ఏ గ్రహం ఉచ్చ నీచం లేకపోవడం వల్ల ఇది సర్వస్వతంత్రమైనటువంటి రాశి. ఎక్కువగా విద్య నేర్పడంలో కానీ, నేర్చుకోవడంలో కానీ, ధర్మాన్ని కాపాడడంలో కానీ, రక్షించడంలో కానీ ఈ రాశి ప్రముఖంగా ఉంటుందన్నమాట. ఈ రాశిలో జన్మించిన వారు ధర్మాన్ని రక్షించడంలోనూ, అలాగే అన్యాయం జరుగుతున్న చోట న్యాయం జరిగే విధంగా అంటే అందరినీ రక్షించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే ఇదే రాశిలో జన్మించినటువంటి మన స్వామి వివేకానంద ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో దేశ విదేశాల్లో మన భారతీయ సంస్కృతిని చాటి చెప్పడం జరిగింది. ఇదే రాశిలో జన్మించినటువంటి భగత్ సింగ్ లాంటి వాళ్ళు దేశం కోసం వారి ప్రాణాలు అర్పించడం జరిగిందన్నమాట. బట్ ఏదైనా ధన్యజీవులంతా ఈ రాశిలో జన్మిస్తూ ఉంటారు. అయితే ఈ రాశికి రెండు పాపగ్రహాల మధ్య పడడం జరిగింది. అంటే 12వ స్థానంలో వృశ్చిక రాశి కుజుడు, రెండో స్థానంలో makara rashi శని. అంటే పరస్పరం వీళ్ళిద్దరూ శత్రువులు అన్నమాట. ఈ కుజుడు శని శత్రువులు అవటం వల్ల ఆ ఇద్దరు శత్రువులు కొట్లాడుకునే స్థానంలో మధ్యలో మన ధనుసు రాశి ఉండడం వలన ఈ రాశివారు ఇతరుల యొక్క సమస్యలు తీర్చడంలోనూ వారిని సరిదిద్దడంలో సరిపోతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఈ పాపకర్తారి యోగంలో ఈ ధనుసు రాశి పడటం వల్ల వీళ్ళు ఎప్పుడూ కూడా కష్టాలను ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళ యొక్క మంచి కార్యక్రమాలతో విజయం సాధిస్తూ ఉంటారు. ఎక్కువగా వీళ్ళకి వ్యాపారం అన్నది కలిసి రాదు. అంటే వ్యాపారం అంటే ఎంతో కొంత అన్యాయమో ఇంకొక అబద్ధమో ఏదో ఒకటి లేకుండా వ్యాపారం ఉండదు కదా. అంటే లాభాపేక్షతో ఉన్నది వ్యాపారం. అందువల్ల ఏంటంటే వ్యాపారం అన్నది నిజాయితీ కూడుకొని ఉండదు, ఏదో కొంత అన్యాయమో ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. అందుకని వీళ్ళు అందులో రాణించలేకపోతుంటారు. అంటే దశమ స్థానం వీళ్ళకి కన్యారాశి అవ్వడం వల్ల వీళ్ళు ఖచ్చితంగా ఉద్యోగం చేసుకుంటేనే బాగుంటుంది. అంతే తప్ప వ్యాపారం అనేది పెద్దగా కలిసి రాదు. అయితే పెద్ద పెద్ద వ్యాపార సంస్థల్లోనూ ఈ బ్యాంకింగ్ రంగంలోనూ అటువంటి పెద్ద సంస్థలు, హాస్పిటల్, బ్యాంకింగు, ఫైనాన్సు, రెవెన్యూ ఇటువంటి వాటిలో ఉద్యోగులుగా బాగా రాణించగలుగుతూ ఉంటారు. పొరపాటున వ్యాపారం చేస్తే మాత్రం మొత్తం నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వీళ్ళు ఎక్కువగా విద్యాలయాలు, బ్యాంకింగ్లు, హాస్పిటల్లో బాగా రాణిస్తారు. ఎక్కువగా వ్యక్తిగతంగా ఉంటారన్నమాట. ఈ గురువులుగా ఉండి ట్యూషన్స్ చెప్పడం, ఏదైనా వృత్తిలో బాగా ప్రావీణ్యం సంపాదించి అందులో సంపాదించడం, ఈ ప్రవచనాలు, జ్యోతిష్యం, వాస్తు, వైద్యం అంటే హోమియో వైద్యం, ఆయుర్వేద వైద్యం ఏదో ఒకటి నేర్చుకొని ప్రజలకు సేవ చేసినట్టు ఉంటుంది. దాని ద్వారా వీళ్ళు జీవనోపాధి నడుచుకున్నట్టు ఉంటుంది. అలాగే ఎక్కువగా పౌరోహిత్యం ఉన్నవాళ్ళు, అలాగే ఈ ఫాస్టర్లుగా ఉన్నవాళ్ళు, మత ప్రచారకులుగా ఉన్నవాళ్ళు, ఈ విధంగా రకరకాలుగా ఉన్న వాళ్ళంతా ఈ రాశిలో జన్మిస్తూ ఉంటారు. ఎక్కువగా సదా సంచారులుగా ఉంటారు అన్నమాట. ఒక స్థానంలో స్థిరంగా ఉండలేకపోతుంటారు. అలాగే పుట్టిన ప్రాంతం వీళ్ళని పెద్దగా గుర్తించదన్నమాట. అక్కడ ఏదో పెద్ద వీళ్ళని గుర్తించరు. పుట్టిన ప్రాంతంలో వీళ్ళలో మామూలుగా అనుకుంటారు. ఇతర రాష్ట్రంలో కానీ ఇతర దేశంలో కానీ వెళ్ళినప్పుడు వీళ్ళ మంచి గుర్తింపు పొంది అక్కడ స్థిరపడే అవకాశం ఉంటుంది. దానికి కారణం చతుర్థ భావం అన్నది మీనరాశి, అది సహజ వ్యయరాశి అవ్వటం వల్ల వీరు సొంత ఊర్లో కాకుండా వేరే ఊర్లో వేరే ప్రాంతంలో బాగా స్థిరపడతారు, అక్కడే రాణిస్తారు, అక్కడే బాగా సెటిల్ అవుతారు. అలాగే వీళ్ళకి పెద్దల ద్వారా వచ్చిన స్థిరాస్తులున్నా, సొంత ప్రాంతంలో ఎవరైనా ఇచ్చిన ఆస్తులున్నా వారిని వీరు పెద్దగా అనుభవించలేరు. ఆ ఆస్తులు వేరే వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. వీళ్ళు పేరుకు ఉంటాయి తప్ప పెద్దగా సొంత ఆస్తులు అనుభవించలేరు. మాతృ సౌఖ్యం తక్కువగా ఉంటుంది, మాతృదేశానికి దూరంగా ఉంటారు. అప్పుడు మాత్రమే వీళ్ళు రాణించగలుగుతూ ఉంటారు.
వీళ్ళ కుటుంబ స్థానం makara rashi అవ్వటం వల్ల, అది శని యొక్క రాశి అవ్వటం వల్ల అక్కడ ఉచ్చ మనకి కుజుడు ఉంటాడు. అంటే బాగా ఒకప్పుడు బాగా నేముగా బాగా ఉన్నత కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబంలో, అంటే వీళ్ళు పుట్టబోదులు పెద్ద ఏమి ఉండదు, అంత పెద్దలు అవగొట్టేసి ఉంటారు. అందుకని వీళ్ళ బాల్యం అంతా కూడా సాధారణంగా నడుస్తూ ఉంటుంది అన్నమాట. అంటే ఒకప్పుడు పూర్వీకులు గొప్పవాళ్ళు అవుతారు, ఆ గొప్పతనం ఉంటుంది. అదేవిధంగా జీవించాలనే ప్రయత్నంలో కొద్దిగా హంబుల్ బిగినింగ్గా ఉంటుంది అన్నమాట. బాల్యంలో పెద్దగా సౌకర్యాలు ఉండవు, సరైనటువంటి విద్యా అవకాశాలు ఉండవు, పేరెంట్స్ పెద్దగా పట్టించుకోరు, తల్లిదండ్రుల మధ్య విభేదాల కారణంగా ఒక విధమైన బాల్యం ఇబ్బంది ఉంటుంది. తాతగారింట్లో ఉండడం కానీ హాస్టల్లో ఉండడం కానీ ఏదో విధంగా బాల్యం నడుస్తూ ఆ బాల్యమే గుణపాఠంగా నేర్చుకొని వీళ్ళు పెద్ద అయిన తర్వాత ఆ తప్పులు సరిదిద్దుకొని జీవితంలో మంచి దారిలో వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. బట్ ఏదైనా ఈ ధనుసు రాశి వారికి ఏదో ఒక బలహీనత వాళ్ళ జీవితాంతం వెంటాడుతూ ఉంటుంది. అది ఒకరి మీద అతి నమ్మకం అవ్వచ్చు, అతిగా ప్రేమ అవ్వచ్చు, అతి విశ్వాసం అవ్వచ్చు. ఆ విధంగా కానీ ఇక్కడ పంచమాధిపతి వ్యయాధిపతి అవటం వల్ల వీళ్ళ యొక్క హాబీ అది జూదం అవ్వచ్చు, పేకాట అవ్వచ్చు, ఒక సినిమా మీద వ్యామోహం అవ్వచ్చు, ఏదైనా ఒక వృత్తిలో ఇంట్రెస్ట్ అవ్వచ్చు, ఏదైనా ఒక కళని పొంచిపేసి అంటే ఒక హాబీ మూలంగా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే పంచమాధిపతి వ్యయ అవటం వల్ల వాళ్ళ సొంత ఎంటర్టైన్మెంట్ కోసం, వాళ్ళ సొంత సరదాల కోసం ఖచ్చితంగా జీవితంలో నష్టపోవడం జరుగుతుంటుంది. ఎక్కువగా స్థాయికి మించిన కార్యక్రమాలు చేయడం వల్ల ఈ విధంగా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వీళ్ళ సొంత ఆలోచన వల్ల నష్టపోవడం ఈ రాశి వారి క్రమంగా జరుగుతూ ఉంటుంది. అయితే కొంత జీవిత మధ్య భాగంలో నష్టపోయినప్పుడు కూడా తర్వాత తర్వాత ఒక మళ్ళా దాన్ని తిరిగి సంపాదించుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఏదైనా ప్రతిదీ అనుభవంతో నేర్చుకుంటారు, తప్పులు చేస్తూ ఉంటారు, ఆ తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు, ధనం నష్టపోతూ ఉంటారు, తిరిగి సంపాదించే ప్రయత్నం చేస్తారు. అలాగే వృత్తిపరంగా కూడా చాలా ఒడిదుడుకులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ కన్యారాశిలో శుక్రుడు నీచ పొందడం వల్ల ఎక్కువగా స్త్రీల వల్ల, స్త్రీ అది భార్య వల్ల అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, భార్య వ్యామోహం అవ్వచ్చు, ఎవరైనా ఇష్టపడి ఉండొచ్చు, రకరకాలు ఉంటాయి. బట్ అంటే శుక్రుడు స్త్రీ గ్రహం కాబట్టి స్త్రీల ద్వారా అంటాం. సో అందువల్ల ఏంటంటే ఆ విధంగా కొంత నష్టపోయే అవకాశం ఉంది. లేదంటే మీ కుటుంబంలో ఒకరికి దీర్ఘ అనారోగ్యం వల్ల, అది భార్యకు కానీ ఎవరికైనా దీర్ఘ అనారోగ్యం వల్ల దానివల్ల కూడా మీరు జీవితంలో కొంత నష్టపోవడం కానీ విలువైనటువంటి జీవితాన్ని వృధా చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క స్థిరాస్తి సంబంధించిన విషయంలో కానీ, పెళ్లి విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ ఏదో ఒక లిటిగేషన్లో ఇరుక్కోవడం, దానివల్ల కూడా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి నక్షత్రాలు పరిశీలించినప్పుడు మూలా నక్షత్రం ఇది బాగా డిస్ట్రక్షన్తో కూడుకున్నదన్నమాట. అంటే సంపూర్ణంగా నాశనం అయిపోయి తర్వాత పైకి రావడం జరుగుతూ ఉంటుంది మూలా నక్షత్రం యొక్క స్థితి. ఇది ఒక అమ్మవారి నక్షత్రం అవటం వల్ల ఖచ్చితంగా వీళ్ళ జీవితంలో పతనం పొంది మళ్ళా పైకి రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత వచ్చే పూర్వాషాఢ నక్షత్రం, ఇది జలదేవత గంగాదేవికి సంబంధించింది. మొత్తం మరి ఈ యొక్క ఆలోచన, తెలివితేటలు అయితే గంగాదేవత వల్ల శాంతను మహారాజు ఏ విధంగా నష్టపోయాడా, ఇబ్బందులు పడ్డాడా వేరే సంగతి. మొత్తం మీద స్త్రీల వల్ల ఇబ్బంది, భార్య వల్ల ఇబ్బంది ఈ పూర్వాషాఢ నక్షత్రం వారు పొందే అవకాశం ఉంది. ఇక ఉత్తరాషాఢ అన్నది ఏంటంటే కోల్పోయిన వైభవాన్ని తిరిగి సంపాదించే విధంగా ఉంటుంది కాబట్టి ఇది యొక్క రవి యొక్క నక్షత్రం కాబట్టి చాలా వరకు ఈ నక్షత్రంలో జన్మించిన వారు జీవితంలో మంచి ఉన్నత స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కామన్గా ధనుస్సు రాశి వారి జీవితం ప్రారంభంలో ఒక విధంగా కష్టాలతో ప్రారంభమై మధ్యలో కొంత పుంజుకొని నష్టపోయి చివరిలో మాత్రమే బాగుండే రాశి ధనుసు రాశి. వీళ్ళు కూడా నిరంతరం సూర్య భగవాన్ని ఆరాధించడం, అలాగే కనక పుష్యరాగం అనే ఉంగరాన్ని ధరించడం, చాలా వరకు వ్యసనాలకి బలహీనతలకి లోను కాకుండా ధర్మాన్ని కాపాడుతూ ధర్మాన్ని రక్షిస్తూ ధర్మంగా నడిచినప్పుడు కష్టాలు పడినప్పటికీ కూడా చివరికి సక్సెస్ పొందే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. స్వస్తి.